హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది Sunday రోజు ఆగండి. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోయినా, అక్కడ వాయిస్ ఓవర్ చెప్పలేదు, నాకు భయం అనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఎవరి ముందైనా చెప్పాలంటే. ఇంకా ఇంటికి వచ్చేసి అయితే వాయిస్ ఓవర్ చెప్పి అయితే అప్లోడ్ చేస్తున్నా. నాకైతే ఎవరి ముందైనా మాట్లాడాలంటే మస్తు భయము. నేను ఛానల్ స్టార్ట్ చేసినట్టు ఇప్పుడైతే ఎవరికి తెలియదు, నేను చెప్తే కానీ వాళ్ళకి తెలియదు అన్నట్టు. ఎందుకంటే నేను అప్లోడ్ చేసిన వీడియోస్ వాళ్ళ దాకా వెళ్తాయో వెళ్ళవో నాకైతే తెలియదు. కానీ మా మరదలైతే చెప్పింది, అక్క నీ వీడియోస్ మా దాకా వస్తున్నాయి అనేసి, మళ్ళీ స్టార్ట్ చేసావా అనేసి. అంటే నువ్వు మళ్ళీ స్టార్ట్ చేసావా అంటున్నావు అక్క, ఇంతకుముందు స్టార్ట్ చేసావా అంటే, అవును నేను ఇంతకుముందు ఛానల్ అయితే రన్ చేశాను. అందులో అయితే కొందరు కొన్ని మాటలు అన్నారు నన్ను, అంటే మా వాళ్ళే అవసరమా వీడియోస్ చేయడం అన్నట్టు, వాళ్ళ మాటలు పట్టుకొని నేనైతే ఛానల్ డిలీట్ చేసిన అన్నట్టు. ఇంకా Sunday రోజు నేనైతే చికెన్ బిర్యానీ చేద్దామనేసి నైటే పనులన్నీ చేసుకున్న, బట్టలు పిండేసిన, పిల్లల బ్యాగులు అన్నీ పిండేసుకున్నా. ఇంకా మా ఆయన ఫోన్ చేసి మనం మీ ఇంటికి వెళ్దామంటే నేను షాక్ అయినా, అంటే ఇంత పొద్దున్నే నువ్వు ఇంటికి వెళ్దాం అంటున్నావు ఏంటిది అని అంటే, అయ్యా అయ్యో ఏం లేదు, మీ అమ్మ చేపలు పడుతున్నారని ఫోన్ చేసింది వెళ్దాము అనేసి అయితే అన్నాడు. ఒక కేజీ చేపల కోసం అక్కడ దాకా ఎందుకు అని అంటే, కేజీ కాదు ఐదు కేజీలు తీసుకుందాము, చేపలు ఫ్రై చేసుకొని వద్దాము అనేసి అయితే అన్నాడు. సరే తీ, మా పిల్లలైతే ఫ్రై కూడా తినడు, ఏమన్నా అంటే మా ఆయన కోసమే. ఈయన చాలా తింటాడు, చేపల ఫ్రై చాలా ఇష్టం ఆయనకు. చేపల ఫ్రై కూడా ఆయన చేసుకుంటేనే ఇష్టం ఆయనకు. ఇంకా సరే తీ వెళ్దామనేసి దబదబా పొద్దున్నే ఇంకా ఆరింటికి లేచిన, ఆయన ఫోన్ చేసేటతోటి లేచి ఊడ్చేసి అలుకు చల్లుతున్నా. ఇంకా చలి అయితే విపరీతంగా ఉంది, వాటర్లో చేతులు కూడా పెట్టనీకి వస్తలేవు. ఇంకా చలి ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది అనేసి ముఖం మీద నుండి నీళ్ళు అయితే తిప్పుకున్నా. ఎలా అన్నా కొంచెం చలి తగ్గుతుంది అనేసి ముఖం మీద అయితే నీళ్ళు చల్లుకున్నా. నిజం చెప్పాలంటే కొందరికి ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఏం పని చేస్తున్నారు, ఏంటిది, ఎట్లుంటున్నారు, ఏంటిది అని మన వైపే కళ్ళు ఉంటాయి వాళ్ళు, వీళ్ళు గొడవ పడుతున్నారా లేదా అన్నట్టు. ఎందుకంటున్నా అంటే నా లైఫ్లో అలాంటివి చాలానే చూశాను, అందుకే అంటున్నా. ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా అనేసి తొందర తొందరగా అయితే పనులు అయితే అయిపోతున్నాయి. కానీ నా ముగ్గు చూసి అయితే లాస్ట్లో మీరైతే అస్సలు నవ్వకండి, ఎందుకంటే నాకు అంతంత మాత్రమే వచ్చు ముగ్గు వేయడము. ఇంకా ప్రతిరోజు ముగ్గు వేస్తాను నేనైతే, ఎందుకో నాకు ముగ్గు వేస్తేనే ఇంటి ముందు మంచిగా అనిపిస్తుంది. మా ఇంట్లో అయితే తులసి చెట్టు అయితే లేదు, అదొకటి తీసుకోవాలి తులసి చెట్టు. మా బుడ్డోడైతే ఇంకా లేవలేదు, వీళ్ళు లేస్తేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది, మంచిగా మాట్లాడతారు, నత్తి నత్తి మాటలు వస్తాయి, స్వీట్గా మాట్లాడతాడు వీడైతే. పెద్ద పెరిగే కొద్దీ కొంచెం చిన్న పిల్లలు కావాలి అనిపిస్తుంది మాకైతే. ఏంటక్కో ఇంకో ఫోర్త్ ప్రెగ్నెన్సీ ట్రై చేస్తావా ఏంటి అంటారు కావచ్చు, కాదులేండి. కాకపోతే చిన్న పిల్లలు అంటే అంత ఇష్టం. మరి వీళ్ళు పెద్ద పెరుగుతా అంటే అయ్యో ఇంకా చిన్న పిల్లలు ఏమైనా కనిపిస్తే వాళ్ళని ముద్దగించాల్సి వస్తుంది. ఇంకా నాకైతే హెడేక్ అయితే ఫుల్గా ఉంది. మా అమ్మ చెప్పినప్పుడు వినుంటే ఇంత పరిస్థితి వచ్చేది కాదు.
అప్పుడే చెప్పింది మా అమ్మ, బిడ్డ నువ్వు చెవిలో కట్టుకోవాలి, ఇప్పుడే కదా ఆపరేషన్ అయ్యింది నీకు, బాలింత ఉంటుంది, బాలింతలో ఇట్లా చేతి చెవులకు కట్టుకుంటే మంచిది అనేసి అయితే అన్నది. అప్పుడు మనం వింటామా? వినలేదు. ఇప్పుడు అనుభవిస్తున్నా. ఇంకా మేమైతే నర్సంపేటకైతే ఎంటర్ అయిపోయినాము. ఇంకా చేపల ఫ్రైకి ఇంకా కావాల్సినవి కొన్ని తీసుకున్నాము. ఇంట్లో మా అమ్మ లేదంటే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా మా ఊరికి వెళ్ళేసి మేమైతే ఈ చెరువు చూసినప్పుడల్లా మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. మా తండాకైతే ఈ చెరువే సూపర్ లుక్గా ఉంటుంది, అంత బాగుంటుంది చెరువు, మస్తు పెద్ద చెరువు ఇదైతే. ఇంకా మా ఇంటికైతే వచ్చేసినాము. మా అమ్మని చూసి చూస్తున్నాడు మా బుడ్డోడు ఎక్కడుంది అనేసి, అమ్మమ్మ అంటున్నాడు. ఆమె అయితే అటు చేపలు కడుగుతుంది, అక్కడికి పరిగెడతాడు మా బుడ్డోడు, మా అమ్మమ్మ ఏమో చేస్తుంది అని అంటున్నాడు. మా అమ్మ అయితే మేము వచ్చే ముందే చేపలు అయితే కడుగుతుంది. కూలికి టైం అయిపోతుంది, ఇంతసేపు ఏం చేస్తున్నారని అయితే తిడుతుంది. మా ఇంటి ముందు అయితే కొంచెం కొంచెం గడ్డి ఉంటుంది, అదంతా మేము పుటిక పుటిక వెళ్తుంది కదా బావిలో, ఆ పుటిక అయితే ఇంటి ముందు పోస్తే మొత్తం గడ్డే ఉంటుంది. ఇంకా మా అమ్మమ్మ ఒక్కతేనా ఏం తొక్కుతుంది, మనం ఇంటి ముందు ఉండి మొత్తం ఇల్లంతా మంచిగా తొక్కులాట ఉంటే మంచిగా ఉంటుంది, ఏ మొత్తం శుభ్రంగా ఉంటుంది. ఈమె ఒక్కతే ఉంటుంది, వస్తుంది, చేనులకు పోతుంది, పని చేసుకుంటే మళ్ళీ వస్తే కొంచెం వండుకుంటే తింటుంది, అంతే అట్లనే ఉంటుంది. మేము వచ్చినప్పుడే మా అమ్మకి హడావిడి ఉంటుంది. మా అన్న అయితే మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి వస్తాడు. మేమే వారానికి నెలకోసారి వస్తూనే ఉంటాము మా అమ్మ దగ్గరికి అయితే. ఎందుకక్కో అట్లెందుకు, మీరెందుకు అన్నిసార్లు వస్తారు, మీ ఇంటికి వెళ్ళరా అంటే, నేను ఎక్కువ వచ్చేది మా అమ్మ మా ఇంటికంటే మా అమ్మ వాళ్ళ ఇంటికే ఎక్కువ వస్తా. ఎందుకో ఏమో ఇంకా రావాలనిపిస్తుంది. ఇంకా నేను వస్తే మా అమ్మ అయితే నన్ను ఒక్క పని ముట్టుకొనియదు. ఎందుకంటారా, ఈ ముగ్గురితో ఎట్లా ఎగుతుందో ఏమో నా బిడ్డ అనేసి ముందే అన్ని పనులు చేసి పెడుతుంది మా అమ్మ. రొట్టెలు అయితే చేసింది. నా కొడుకు కర్రీ వండేదాకా కూడా ఆగుతలేడు, రొట్టెలు తీసుకొని తింటూనే ఉన్నాడు. నేనైతే కొంచెం అయితే పులుసుకు పెడుతున్నా, కొంచెం చింతపండు నానబెడుతున్నా. వేరే పని ఏమన్నా చేయమంటే చేయడు, కానీ ఇట్లాంటి పనులు అయితే మస్తు చేస్తాడు ఈయన, ఎందుకంటే ఆయన కోసమే కాబట్టి. మేమైతే ఫ్రై ఎక్కువగా తినము, ఆయన కోసమే ఇది. ఆ బౌల్ అయితే తీసుకురమ్మన్నాడు, అదే గిన్నె తీసుకురమ్మన్నాడు, కానీ దాంట్లో గుడ్లు ఉన్నాయి, చేప గుడ్లు అన్నాడు, కానీ అవన్నీ పేగులు ఇంత ఇంత వాసి ఉన్నాయి వాటికి, గడ్డి మొత్తం గడ్డి తినేసి ఉన్నాయి అవైతే. ఏంటక్క చేపలు గడ్డి తింటాయా అంటారు కావచ్చు, మా చెరువులో చేపలు అట్లనే లేండి, చేపలు గడ్డి తింటాయి ఈడ. ఇంకా నేనైతే చేపల పులుసులోకి పౌడర్ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నా. మనం షాప్లో తీసుకున్నది కంటే మన చేతితోటి మనం చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. జీలకర్ర, కొంచెం ధనియాలు, ఓమ ఇవి మూడు కలిపి నేనైతే ఫ్రై చేసుకుంటున్నా, అంటే వేంపుకుంటున్నా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకోవాలి. మిక్సీ చూస్తేనేమో ఖరాబ్ అయిపోయింది, మా వదిన వాళ్ళ మిక్సీ కూడా ఖరాబ్ అయింది. ఇంకా రోకల్లో దంచుకోవాలి ఇవైతే. నాకైతే రోకలు అంటేనే ఏడుపు వచ్చేసింది ఇక, ఎందుకంటే ఎంతసేపు దంచినా రావు వెల్లుల్లి, ఎంతసేపు పేస్ట్ చేయాలో నాకే అర్థం కావట్లా.
నేనైతే వెల్లుల్లి పేస్ట్ చేసింది వీడియో అయితే చేయలేదు, నాకైతే యాస్ట్కి వచ్చింది. ఇంకా మా ఆయన అటు చేపలు కడుగుతుంటే నేను ఇటు కొంచెంసేపు కొంచెం పెద్ద పెద్దగా నూరి పక్కకు పెట్టేసిన సాల్తీ అనేసి. ఆయనే తిట్టేసి ఆయనే ఆయన కోసం ఆయనకు ఫ్రైలో ఎంత కావాలో అంత అయితే ఆయన దంచుకున్నాడు చాలా అయితే. ఇంకా నేనైతే ఇవి లైట్గా వేంపుకున్న తర్వాత ఇవైతే ఇవి కూడా దాంట్లోనే దంచుకోవాలి. మిక్సీ లేకపోయేసరికి మస్తు కష్టమైంది. కర్రీ వండింది కూడా వీడియో తీయలేదు, ఫ్రైలో అన్నీ పెట్టింది కూడా వీడియో తీయలేదు. మా ఆయన గుర్తుకు తెచ్చిండు, ఇంటికి వచ్చింది అయితే చేపల కోసం కదా, ఒక వీడియో అయితే తీసుకోవచ్చు కదా అనేసి అయితే అన్నాడు. ఇంకా నువ్వేంటక్క అల్లం మీద పొట్టు తీయలేదు అంటారు కావచ్చు కడుగుతుంటే. ఫస్టే తీసానులేండి, కాకపోతే వీడియో ఇట్లా పెట్టాను అంతే, నేను మొత్తం తీయలేదు. ఈయనైతే మొత్తం కలిపేసుకున్నాడు, ఆయిల్ ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా ఫ్రైకి అయితే వేసేసిండు. ఇట్లాంటి పనులు చేయమంటే మస్తు చేస్తాడు, ఎందుకంటే తిండి విషయంలో అయితే ఈయన ఫస్ట్ ఉంటాడు. చికెన్ అన్నా ఫిష్ అన్నా బాగా తింటాడు మా ఆయన. ఇంకా ఈ చెట్టు అయితే నా పెళ్ళైన సంవత్సరానికి నేనే తీసుకొచ్చి వేసాను. ఇక్కడ మా ఊరు నుండి తీసుకొచ్చి ఇక్కడ నాటాను. జామకాయలు అయితే మస్తు కాస్తాయి. ఈ ఏడైతే ఆకులు ఎక్కువైనాయి కానీ జామకాయలు అయితే లేవు. ఇంకా ఫ్రై అయితే చేసిండు, అన్నీ వేరు చేసుకుంటాండు. పొడి ఉంటుంది కింద, కింద అల్లం పొట్టు అదంతా ఉంటుంది కదా, అదంతా తీసేసిండు. మా అమ్మ మళ్ళీ సాయంత్రానికి రొట్టెలు చేస్తుంది, నేనైతే చేయలేదు. ఆ అల్లం నూరే చేతులు అయితే నొప్పి లేచినాయి. రొట్టెలు అయితే మంచిగా చేస్తుంది మా అమ్మ. ఇవి తెల్ల జొన్నలు అంట, మాగి జొన్నలు కావు, అందుకే అట్లున్నాయి. వీళ్ళైతే హ్యాపీగా ఆడుకుంటున్నాడు. మా ఇంటి ముందు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నదో. రోడ్డు రోడ్డుకు అవతల చిలకలు ఉంటాయి మాకు. ఇంకా ఎప్పుడైతే మొక్కజొన్నలు వేస్తారు, మొక్కజొన్నలు తీ తినచ్చు కంకులు అయితే. ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది, చాలా బాగుంది ఫిష్ ఫ్రై అయితే. ఇంటికి వస్తే మాత్రం మా చెల్లె వాళ్ళు అయితే ఈయనను బాగా ఆట పట్టిస్తూ ఉంటారు. ఇంకా నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చేపల ఫ్రై మీకు కావాలంటే నెక్స్ట్ ఇంకొకసారి తీసుకొచ్చినప్పుడు అయితే చేపల ఫ్రై అయితే చేసి చూపిస్తాము. ఈయనైతే సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. మా చెల్లె చూడండి ముందు కూర్చొని మరి తింటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.